నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు మనం చూసుకుంటే సెంట్ అనేది ఏదైతే పర్ఫ్యూమ్ అనేది ఏదైతే ఉందో ఎక్కువగా వాడుతూ ఉంటారో, ఇప్పుడు ఆ యొక్క సెంటు పర్ఫ్యూమ్ ఏదైతే ఉందో కువైట్లో నకిలీ తయారీ చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని షువైక్ పారిశ్రామిక ప్రాంతంలో నకిలీ సెంట్లు తయారు చేస్తూ ఉన్న ఫ్యాక్టరీ పైన పోలీసులు దాడి చేశారు. ఈ ఫ్యాక్టరీని ఆసియా దేశాలకు సంబంధించిన ముగ్గురు ప్రవాసులు నిర్వహిస్తూ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. వీరు ప్రపంచ ప్రఖ్యాత బ్రాండ్ల పేరుతో నకిలీ పర్ఫ్యూమ్లను తయారు చేసి నిల్వ చేసి త్వరలో జరగబోయే సెంటు ఎగ్జిబిషన్కు ముందు మార్కెట్లో విక్రయించేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. వాణిజ్య పరిశ్రమల శాఖ, కువైట్ మున్సిపాలిటీ కలిసి క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ బృందం సంయుక్తంగా ఈ యొక్క దాడి నిర్వహించడం జరిగింది. దాడిలో భారీ మొత్తంలో నకిలీ సెంట్లయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాదాపు 28,000 నకిలీ సెంటు కంటైనర్లు మరియు 15,000 కంటే ఎక్కువ ఖాళీ సీసా పెట్టెలు అక్కడ కనుగొనబడ్డాయి. నకిలీ తయారీకి ఉపయోగించే యంత్రాలు, పరికరాలు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అదుపులోకి తీసుకొని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజల రక్షణ కోసం మరియు వాణిజ్య మోసాలను అరికట్టడానికి కఠినమైన చర్యలు కొనసాగుతాయని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.